రాకూడదు అనేది నా పాయింట్. పదహారు నెలలు జైల్లో ఉంటేనే నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడు ఐదు సంవత్సరాల పాటు పాలన కొనసాగించి తాడేపల్లి ప్యాలెస్ లోంచి కొంపలోంచి బయటికి రానప్పటికీ జైల్లో ఉన్నా కొంపలో ఉన్నా రెండు ఒకటే ఇప్పుడు మా వాడు బయటకు రావాలన్నా కూడా ఒక వెయ్యి మంది పోలీసులు కావాలా, తోపుడు బండ్లోళ్ళు బంధు, షట్టర్లు వేయాలా, బార్కేడ్లు పరదా పట్లు కట్టాలా, పోలీసు వాళ్ళ వలయంలో కవచంలో పోతాడు.
అవును, అంతే.
ఇంక జైల్లో ఉన్నా ఒకటే, ఏ బయట ఉన్నా ఒకటే కదా, తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నా ఒకటే, ఏడున్నా ఒకటే.
అవును, మన ప్రజల దగ్గరికి రానప్పుడు ఎక్కడున్నా ఒకటే. అవును.
పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా కింద ట్రాఫిక్ ఆపుతాడు, పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా చెట్లు నరికితిమి.
<chuckles>
ఇంకా మరి మేము ఎందుకు గెలవకూడదు? Why not one seventy five అంటాను నేను.
అదే ఆయన ఉద్దేశం కూడా అదేనా?
అన్న కూడా అదే కదా, why not one seventy five అంటాడు కదా. మరి ఏమవుతుంది?
మరి ఆయన ఏంటి, మీ వేణుస్వామి గారేమో మొన్నటి వరకు మీలాగే జగన్ రెడ్డి గెలుస్తారు, జగన్ రెడ్డి గెలుస్తారు అని సడన్ గా లేదు.
నేను నిన్న ఒక వీడియో చేశాను, మీరు చూసారో లేదో మరి. మీలాంటి ఒక పెద్దలే, మీకు ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే నలభై సంవత్సరాలు అనుభవం ఉండదో సినీ ఇండస్ట్రీలో, అదేవిధంగా నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇదే అంటే మరి ఈ ఇంత తాంత్రిక పూజలు అవి కాదు, ఒక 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 సిద్ధాంతి సిద్ధాంతి గారిని అడిగిన, సిద్ధాంతి గారు ఏంది పరిస్థితి, ఏంది ఈ పరిస్థితి, ఏంది, దేనికి పోయినాడు ఆడికి అని నేను మీకు చెప్తా ఉండు.
అవును, పద్ధతిలో సిద్ధాంతి గారు
అది ఏ గుడికి పోయింది కూడా చెప్తా, నిన్న పోయిన గుడి కూడా ఏందనేది అది కూడా నేను చెప్తా. అది చెప్పి నేను నేను కంటిన్యూ చేస్తా, ఒక నిమిషం ఉండండి. నువ్వు నువ్వు దేవుణ్ణి దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏం పని? పాయింట్ నెంబర్ వన్. నువ్వు మీరు దీనికి సమాధానం చెప్పండి సార్, పెద్దవాళ్ళు మీరు.
అవును, పని లేదు, దేవుణ్ణి నమ్మినోడికి దే దెయ్యాలతో పని లేదు,
దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏమి అవసరమో చెప్పు. సూర్య, సకల శత్రు వినాశనార్థం, సకల శత్రు బాధ నివారణార్థం ప్రత్యేక పూజ నిమిత్తం అస్సాం కామాఖ్య దేవాలయానికి ప్రయాణం. ఇది వాట్సాప్ స్టేటస్. ఎవరిది?
వేణుస్వామి.
వేణుస్వామిది. చూడండి, నేనేం అబద్ధం చెప్పింది కాదు, సరేనా? అదేవిధంగా కామాఖ్య దేవాలయంలో పోయి పూజలు చేశాను, సరేనా? కామాఖ్య అమ్మ దేవాలయానికి పోయి పూజలు చేశాను.
పూజలు చేశారు.
కామాఖ్య అమ్మవారి దేవాలయానికి ఎందుకు పోతారో మీకు ఐడియా ఉన్నదా? బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాళ్ళ మ్యాజిక్ లాడ వాళ్ళ వాళ్ళలో ఎంత కలేజా ఉన్నది, వాళ్ళల్లో ఎంత శక్తులు ఉన్నాయి అనేదాన్ని ఆడ ప్రదర్శించి వీళ్ళకి నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఈ నెగిటివ్ని ఆడబెట్టి పాజిటివ్ వైబ్స్తో వస్తారు బయటికి మళ్ళా.
<clears throat> ఓకే,
అర్థమైందా? పాజిటివ్ వైబ్స్ వచ్చి ఎదుటోడిని నువ్వు బ్రహ్మాండంగా పాజిటివ్గా ఉంటావు, నీలో నెగిటివ్ పెడతారు.
ఓకే,
నీలో నెగిటివ్ పెట్టి భయాన్ని క్రియేట్ చేసి వీడు అవసరం అయ్యా.
క్రియేట్ చేస్తారు,
ఒకటి ఒక్క మాట నాగేంద్రన్న ఒకటి చెప్తా ఈయన, ఎవడైనా సరే పూజారి కానీ సిద్ధాంతులు కానీ వేద పండితులు కానీ ఎవరైనా పూజ చేసేవాళ్ళు ఏం పెడతారయ్యా?
నైవే
నైవేద్యం కాదు, హోమగుండం పెడతారు.
హోమగుండం పెడతారు.
దాంట్లో వేసే సామాగ్రిలు అన్ని తెచ్చుకుంటారు, ఆవు నెయ్యి, దినుసులు అయ్యేంటియో ఏదో ఉంటాయి అన్ని తెచ్చారు వేస్తారు కదా, జాకెట్ ముక్కలు అవి, ఈ కొబ్బరి ముక్కలు, నెయ్యి, కలశాలు గిలిశాలు పెడతారు.
అవును, ఆ దినుసులు అన్ని తీసుకొస్తారు, అవును అవును అవును, అన్నీ ఉంటాయి, కలశాలు అన్నీ పెడతారు,
ఈడేం చేస్తాడయ్యా? చికెన్ పెడతాడు, చేపలు పెడతాడు, మటన్ పెడతాడు, మందు పెడతాడు. నువ్వు పూజ చేసుకుంటావు అంటే నువ్వు వైన్ తాగుతావా, విస్కీ తాగుతావా, సింగిల్ మాల్ట్ తాగుతావా, డబల్ మాల్టా, జానీ వాకరా, శివాస, గోల్డ్ లేబులా, బ్లాక్ లేబులా, అది ఈడు తాగుతాడు, వాళ్ళకు పోతాడు, ఓడు తింటాడు, ఈడు తింటాడు.
నా బ్రాండ్
తిని ఊళ్ళో పియ్యంతా తిని ఏ విధంగా ఉన్నాడు వాడు ముఖం చూడు ఎట్టున్నది ఒకసారి.
అవును,
ఈడు మనిషి అయ్యా? ఈడ సమాజంలో ఇటోళ్ళు ఎందుకుయా అవసరమా? బ్లాక్ మ్యాజిక్లు చేసుకునే వాళ్ళందరినీ కూడా సమాజం ఏ విధంగా ఇది చేస్తుందో చూడండి.
వెంట తగులుతుంది కదా. మా ఒక్క మన పల్లెటూళ్ళల్లో అయితే చూస్తుంటాం.
పల్లెటూరులో మా రాయలసీమ పక్క అయితే ముందు పక్క ఉండే పూళ్ళు మూడు రాళ్ళు దుబ్బుతారు, అర్థమైందా?
ఓ
రాళ్ళు దుబ్బినప్పుడు మాట సరిగా రాదు, తుస్సుపోతుంది.
అవును,
ఆ మంత్రం పనిచేయదురా, ఈయన్ని పట్టరాండి అని చెప్పి చెట్టు కట్టేసి ముందు పక్క పోళ్ళు మూడు రాయి తీసుకొని రాళ్ళ దుబ్బి ఆమె పంపిస్తారు. ఈడు ఈడ ఆ వారు తెలంగాణ ఉన్నాయి తిరుగుతున్నాడు హైదరాబాద్లో, గొర్రె నా కొడుకులయ్యి వాడి దగ్గర ఈడు జాతకం ఈడు వంకొని ఈడు చూసుకోలేడు, ఈడిదేంది పక్కనోడు చూసి చెప్పేది, ఈడిది ఈడి కనపడితే కదా ముందు, ఈడు వంగి వాడు కాలి పొట్టినా చూసుకోమని చెప్పు, మళ్ళీ చెప్పమని చెప్పు పక్కన వాడిది ఏమన్నాను.
<laughs>
ఈడికి ఈడిది అంత తెలుసుంటే ఒక్కటి చెప్తా ఈయను, ఎవడైనా సరే ఈడికి ఈడిదే మొత్తం తెలుసుంటే ఈడు పక్కన వాడికి ఎందుకు చెప్తాడు? ఈడే బ్రహ్మాండంగా కోటాను కోట్లు సంపాదించి హెలికాప్టర్లు, ఆడించే స్పెషల్ జెట్ ఫ్లైట్లు, విలాసవంతమైన భవనాలు, ఫామ్ హౌస్లు అన్ని కట్టుకొని ఉండరా, పబ్బు పెట్టుకుంటాడంటే ఎవడు నా బ్రాహ్మణో?
అవును
బ్రాహ్మణ్ కులానికే బ్రాహ్మణులు అంటే నాకు చాలా గౌరవం. నేను ఏడన్నా మాకు కుల గురువులు ఉంటారు, మా పల్లెల్లోకి వచ్చారు వాళ్ళు, గుంటూరు వాళ్ళు, గుంటూరు నుంచి మా రాయలసీమకి వచ్చారు, కుల గురువులు అంటారు వాళ్ళను.
అవును,
మేము వాళ్ళు కనపడితే పాదాలకు నమస్కారం చేసుకుంటాం, వాళ్ళు పైన కూర్చోంటే మేము కింద కూర్చుంటాం. బ్రాహ్మణులు అంటే అట్లా ఉండాలా. ఈ నా కొడుకు ఏందయ్యా, లుచ్చా నా కొడుకు, చిల్లర నా కొడుకు, వీడి మాట ఇచ్చినా కూడా దరిద్రం.
మరేంటి అసలు ఆవిడేమో రోజా గారు నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లము లేదు, ఉన్న ప్రాబ్లం అంతా మా వైసీపీ వాళ్ళతోనేనని ఎక్కడో మాట్లాడినట్టుగా వీడియో ఒకటి వచ్చింది.
అవును నాగేంద్ర గారు, వాస్తవమే, వైసీపీ వాళ్ళతోనే ప్రాబ్లం మా పార్టీలో మాకే.
ఎందుకు?
ఎందుకంటే నలభై లక్షలు లెక్క అడిగితే ఏం ప్రాబ్లం రాదా? ఒక దళితుల దగ్గర నామినేటెడ్ పోస్టుకి నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ పోస్టుకి నలభై లక్షల రూపాయలు నువ్వు లెక్క వసూలు చేసినావంటే ఇంక నువ్వు ఎంత ఏ విధంగా ఏ రకాన నువ్వు సంపాదించుంటావో. ఇంకేమో పర్యాటక శాఖ మంత్రిని ఇచ్చారు. రాష్ట్రానికి పర్యాటకులు వచ్చేట్టుగా పాలన చేయంటే ఈమె పర్యటన చేయని పోతుంది. శేఖర్ మాస్టర్ నేర్చుకొని దుబాయ్ పోతుంది, లండన్ పోతుంది, ఆఫ్రికా పోతుంది, జింబాబ్వే పోతుంది, శ్రీలంకకు పోతుంది, థాయిలాండ్కు పోతుంది. రాష్ట్రాన్ని పర్యాటకులు వచ్చేట్టుగా చెయ్యి. మన రాష్ట్రానికంటే ఏమో పర్యటన చేయని పోతుందన్నా, ఏం చేయాలన్నా చెప్పు, ఏం చేద్దాము? అదే విధంగా చూసుకుంటే నగిరిలో ఏం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పార్టీ మా పార్టీ అధికారంలోకి వచ్చాక శాసనసభ్యురాలుగా ఉండింది, ఆ తర్వాత మంత్రిగా ఉండింది. నియోజకవర్గాన్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసిందంటే శూన్యమునా. ఐదు వందల రూపాయల sorry ఐదు వందల లీటర్లు ట్యాంకులు ఉంటాయి తెలిసిన వాటర్ ట్యాంకులు.
<clears throat> అవును.
ఆ వాటర్ ట్యాంకులు ఓపెన్ చేయని పోతుంది. ఇప్పుడు దళిత వాళ్ళు ఉంటాయి, హరిజన వాడ, గిరిజన వాడ ఇవి ఉంటాయి కదా.
అవును.
వాళ్ళు ఐదు వందలు ఐదు వందల లీటర్ల ట్యాంకర్ ఒకటి తెచ్చేది, ఒక ట్రాక్టర్ ఒక ట్యాంకర్ నీళ్లు తెచ్చేది, కింద ఊరికే ఇంత ఎత్తున ఒక ఇది వేసేది దిమ్మి మాదిర, దాని మీద ట్యాంక్ పెట్టేది, మూడు పక్కల మూడు కుళాయిలు పెట్టేది, ఆ కుళాయిలు ఓపెన్ చేయని పోతుంది. ఇది మా బతుకైపోయాయి. ఇదే పరిశ్రమలు తేవటం, ఇదే అభివృద్ధి చేయటం. నువ్వు అటోళ్ళు నీకు ఓట్లు వేస్తారా? నిన్ను నమ్ముకొని నీకు ఓట్లు ఇచ్చే నువ్వేమో నువ్వు చేసే పనులు నువ్వు చేసివి, నువ్వేమో కొడుకేమో కోటి రూపాయల పైన పెట్టి కారు తీసిచ్చివే, నీకు ఓట్లేసిన ప్రజలు ఏ విధంగా ఇదవుతారండి? ప్రజలు ఎటన్నా సావని, మనకు అవసరం లే. మనకు ప్రోటోకాల్ ఉండాలి, మనం కాళ్ళ మీద కాలు వేసుకోవాలా, కారులో కూర్చొని పోవాలా. కాలు ఆమె ఎట్ట కూర్చుంటుంది తెలుసా? కారులో కూడా నీకు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. కాళ్ళ మీద కాలు వేసుకొని డాష్ బోర్డు తగిలిస్తుంది, ఈ కాలు డాష్ బోర్డు తగిలించి ఆమె కూర్చుంటుంది. ఆమెను కూర్చుంటుంది. ఇంకా తిరుమలకు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా, శనివారం వచ్చారా రాండి అంటారు ఆమె. తిరుమలకు దర్శనాలు కింద నుంచి బస్సు పెడుతుంది, ఒక్కొక్కరికి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటుంది. కోటాను కోట్లు సంపాదించింది. అన్నగారేమో మైనింగు గ్రావెలు ఆ నుంచి వచ్చి ఇసుక అక్రమంగా దాటేయటం, అక్రమంగా ఎర్రచందనం రవాణా బార్డర్ దాటేయటం, నగిరే కదా, నగిరి దాటితే తిరువల్లూరు ఆడనే పోటీ చేస్తుంది ఇప్పుడు మళ్ళా.
ఓకే.
తిరువల్లూరు కాట్పాడి ఆ రెండు గడ తమిళనాడులో.
ఓకే.
ఇప్పుడు ఆ రెండు గడ ఎవరు సలవమనే ఫండింగ్ చేశాడు.
<clears throat>
ఆ ఇప్పుడు వాళ్ళేమో బార్డర్ దాటిచ్చారు, వాళ్ళ పని వాళ్ళది, అన్నగారి సంపాదన అన్నగారిది, ఏమో సంపాదన ఏమది, మొగుడు సంపాదన మొగుడిది. వీళ్ళు యాడ గ్రావెలు ఓనా నీకు ఒకటి తెలిసిన, తమిళనాడుకి ఒక్క రోజుకి మూడు వందల టిప్పర్లు ధరించది గ్రావెలు మట్టి తమిళనాడుకి. ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్ కడుతున్నావు, కింద నువ్వు పిల్లర్లు వేసినప్పుడు మళ్ళా దాన్ని అంతా ఇది చేద్దా పూడ ఇద్దా పూడుపు కానీ మట్టి ఆ అంతా కొండలే కదా నీకు, నగిరి పుత్తూరు కాడి నుంచి ఆ మొత్తం అన్ని కొండలే కదా, కొండ ప్రాంతం.
అవును, కొండ ప్రాంతం.
ఆ కొండకు మళ్ళీ ఇటాచీలు పెట్టి రోజుకు మూడు వందలు నాలుగు వందల లారీలు ఆ రోడ్డు బడిగా పోతా ఉంటాయి, తెలిసినా నీకు?
<clears throat> అవును, విన్నాను.
ఆ మూడు వందల లారీలు, ఒక్కొక్క ట్రక్కు ముప్పై వేలు, రోజుకి ఎంత లెక్క సంపాదించారో వాళ్ళ అన్నగారు అర్థం చేసుకో. మళ్ళా మైనింగ్ మైనింగ్ కసర్లు ఉంటాయి, మైనింగ్ కసర్లు తెలుసా?
అవును, అవును,
జిప్స్ వచ్చేటి ఆ ఏరియాలో ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే కొండ ప్రాంతం కదా.
అవును,
వాటిని ఏమంటారు?